అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం పోచంపల్లిలో ఉన్న టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. తను వచ్చేసి మహేష్. నమస్తే నాన్న.
నమస్తే మ్యామ్, బాగున్నారా?
సో మన బాగున్నాను నాన్న. మహేష్ దగ్గర అయితే ఎన్ని వీడియోస్ చేసామోనండి. యాక్చువల్గా వీళ్ళది నేను వీవింగ్ యూనిట్ కూడా చూపించానండి ప్రీవియస్ వీడియోస్లో. వీళ్ళు ఏంటంటే ఓన్గా నేస్తూ ఉంటారు. పోచంపల్లి వీళ్ళది అసలు ప్రాపరే పోచంపల్లి అండి. ఇక్కడనే నేస్తూ ఉంటారు. వీళ్ళ తాతల దగ్గర నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నారు. సో మన మహేష్ కూడా ఏంటంటే ఇవాళ రేపు ఎవరు చేయట్లేదండి ఈ పనులు. ఎందుకంటే అందరు చదువుకుని బయటకు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ముడి సరుకు ధర పెరిగిపోయి చెయ్యలేక వచ్చి లాభాలు ఎక్కువ రాక ఇబ్బంది పడుతున్నారు. సో బట్ మన మహేష్ మాత్రం ఇందులోనే ఉన్నాడు. నాకు అదొకటి సంతోషం అనిపిస్తుంది. అండ్ మహేష్ ఏంటంటే షాప్కి వస్తేనండి అసలు ఎంత బాగా రెస్పాన్స్ ఉంటుందంటే చాలా నీట్గా మాట్లాడుతూ, చాలా రెస్పెక్ట్గా మాట్లాడుతూ, చాలా ఇదిగా చూపిస్తూ ఉంటాడు శారీస్. చాలా ఓపిక ఎక్కువ అండి, పేషెన్సీ ఎక్కువ. సో ఈ రోజు వీడియోలో ఏంటంటే ఆఫర్ పెట్టారండి. ఆషాఢ మాసం కదా, చాలామంది ఆఫర్స్ అడుగుతున్నారు. సో ఆఫర్ అయితే పెట్టారు. ఇవన్నీ కూడా మనకి 8000 దగ్గర నుంచి 10,000 వరకు ఉన్న శారీస్ మనకి 6500, 7500, 9000 అలాగా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మనం వీడియోలో డీటెయిల్గా చూద్దాము. ఒకవేళ నచ్చితే కనుక ఎవరైనా సరే పోచంపల్లి రావాలనుకుంటే కనుక మన రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుంచి కొంచెం ముందుకు వస్తే మనం ఒక 2-3 కిలోమీటర్స్ వస్తే లెఫ్ట్ సైడ్లో భూదాన్ పోచంపల్లి కమాన్ కనిపిస్తుంది. కమాన్ లోపలికి రాగానే మనకి ఒక 3-4 కిలోమీటర్స్ ముందుకు వచ్చేస్తే మనకి లెఫ్ట్ సైడ్లో మార్కండేయ స్వామి టెంపుల్ కనిపిస్తుంది. కరెక్ట్గా ఆపోజిట్లోనే వీళ్ళ షాప్ ఉంటుంది, టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్. సో తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. చాలామంది పోచంపల్లి అంటే ఎక్కడో అనుకుంటారండి, ఎక్కడో కాదండి, మనకి హైదరాబాద్లో చాలా నియరెస్ట్గా ఉంటుంది. సో నేను మీకు డీటెయిల్గా వీళ్ళ అడ్రస్ కూడా నేను స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అండ్ అడ్రస్ కూడా ఇస్తాను. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు, రాలేని వాళ్ళు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోండి. మీకు పోచంపల్లి క్లాత్ గురించి చెప్పాలంటే అసలు మాటలు సరిపోవండి. ఎందుకంటే నేను ఎక్కువ పోచంపల్లి కడుతూ ఉంటాను, నా వ్యూవర్స్ అందరికీ కూడా తెలుసు. క్లాత్ చూడండి ఎంత బాగుంటుందో. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా మీకు చెప్పానండి, పోచంపల్లి శారీస్ అనేది మీరు విసుగొచ్చి కట్టి కట్టి తీసి పడేయాల్సిందే తప్పితే మీకు ఇది పాడైపోవడము, చిరిగిపోవడము, మామూలుగా ముడతలు రావడము అట్లా ఏమీ ఉండదండి. సో మనము వీడియో చేస్తూ మాట్లాడదామండి, శారీస్ చూస్తూ మాట్లాడదాము. మన దగ్గర ఎప్పుడూ నడుస్తూనే ఉంటాయి కానీ ఆషాఢ మాసం స్పెషల్గా అడుగుతున్నారు.
Yes ma'am.
చూపించినానా, ఏం చూపిస్తున్నారు ఏంటి వాళ్ళ?
మ్యామ్, ఇవి సింగిల్ వీవింగ్ మ్యామ్, మీరు చూసారు కదా, దాంట్లో వేరే కలర్స్ వచ్చాయి.
ఓకే. ఆహా.
పీస్ కలర్, పళ్ళు, బ్లౌజ్ అండ్ శారీ.
ఆహాహా. ఓకే.
శారీ కూడా మనకి ఇలా పేస్టల్ షేడ్లో ఉంటుంది,
ఆహాహా.
కొంచెం గోల్డిష్ షేడ్ మ్యామ్.
ఓకే.
Blouse కూడా పేస్టల్ షేడ్.
దీనికి బ్లౌజు
మనకు ఈ కలర్ వస్తుంది, బార్డర్ కలర్ వస్తుంది.
ఆహాహా ప్లేన్ ఇచ్చేసారు. ఓకే.
నెక్స్ట్ వచ్చి ఈ కలర్ మ్యామ్. వీటన్నిటికీ బ్లౌజ్ ఉంటుంది మ్యామ్. ఇవి 8500 నుంచి 9000 మ్యామ్. మన డిస్కౌంట్ బోను 6500, 6700 పడుతుంది మ్యామ్.
ఓకే. ఓకే.
ఇందులో మనకు ప్లేన్ ఉంటుంది, ప్లేన్ శారీస్ కూడా ఉన్నాయి మ్యామ్ మన దగ్గర.
ఆహా.
ప్లేన్ వచ్చి పళ్ళు బ్లౌజ్ డిజైన్ వస్తుంది మ్యామ్.
ఓకే. ఓకే.
యాక్చువల్గా దీంట్లో ఒక 7-8 కలర్స్ ఉండే మ్యామ్. ఇక ఎక్కువ ఆర్డర్ మీద ఇవి వెళ్తున్నాయి కాబట్టి చూపించలేదు.
ఓకే.
అందులో ప్రజెంట్ కలర్స్ మ్యామ్.
ఓకే. ఇవన్నీ కూడా మనకి 6,500, 6,700 వరకు వచ్చేస్తాయి.
వచ్చేస్తాం ఆఫర్లో.
ఓకే. ఓకే.
Then after ma'am డిజైన్స్లో ఇది బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుంది మ్యామ్.
ఆహాహా.
అంటే మేము చాలామంది మన వ్యూవర్స్ గిట్ట అడుగుతున్నారు ఏంటిదంటే, ఇప్పుడు నాకు శారీ ఆర్డర్ ఇస్తే చేసిస్తారా అంటే చేసిస్తాం, కానీ సింగిల్ శారీ పాసిబిలిటీ కాదు.
సింగిల్ శారీ కాదు, ఎందుకంటే ఒకసారి మగ్గం మీద పెట్టామంటే ఒక 7 శారీస్ వస్తాయి.
అది మీకు 7 చీరలు మ్యామ్, 7 శారీస్ కంపల్సరీ వస్తుంది.
ఓకే. ఇప్పుడు మనం ఒక చీర కోసం పెడితే మిగిలిన 6 శారీస్ కొనేవాళ్ళు కూడా ఉండాలి కదా, చూసుకోవాలి కదా డిజైన్.
మెయిన్లీ అది ప్రాబ్లం, ఎందుకంటే ఇవి ఎక్కువ రేట్ కదా మ్యామ్ ప్రైస్ గిట్ట మనకు.
అదే. అవును. అవును.
అందుకని ఇక మనకు ముందే కస్టమర్కి ఇన్ఫామ్ చేస్తున్నాం మనం, వాళ్ళకి చెప్తున్నాము మనం ఇట్లా సింగిల్ శారీ కావాలి.
ఓకే. ఇది మగ్గం మీద పెట్టిన తర్వాత మినిమం 7 శారీస్ వీవింగ్ అవుతాయండి. ఇప్పుడు మనకు ఒక డిజైన్ కావాలంటే కాదు, మినిమం ఒక 5 శారీస్ తీసుకుంటే కనుక చేయొచ్చు. ఎందుకంటే మిగిలిన 2 శారీస్
5 శారీస్కైనా మేము అలా మ్యామ్.
మనం ఎలాగైనా షాప్లో పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో, ప్యూర్ వైట్ వచ్చింది. వైట్కి వచ్చేసి పింక్ బార్డర్ వచ్చేసరికి చాలా అంటే చాలా లుక్ వచ్చింది శారీ. ఇవన్నీ కూడా 6,500 to 6,700 ఉంటాయి ఇప్పుడు మనం చూపించినవి.
ఆఫర్ పోను, డిస్కౌంట్ పోను మ్యామ్.
యాక్చువల్గా వీటి ప్రైస్ ఏంటంటే 8,000.
8500, 9000 మధ్యలో.
ఓకే. ఓకే, 8,500, 9,000 వరకు ఉన్నాయి.
Yes ma'am.
After discount వచ్చేసి 6,500 నుంచి 6,700 వరకు వస్తాయి.
ఎస్,
ఓకే. ఓకే. మనము ఒకవేళ ఏదన్నా శారీ నచ్చి కనుక మనము స్క్రీన్ షాట్ తీసి పెడితే మీరు యాక్చువల్ ప్రైస్ చెప్తారు, చెప్పి కొరియర్ చేస్తారు.
మేము కొరియర్ చేస్తాం, చెప్తాము, వీడియో కాల్ కూడా చేస్తున్నాం మనం.
ఓకే. ఓకే.
దీని తర్వాత మళ్ళీ డౌట్ ఉన్న కస్టమర్లు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నాం.
ఓకే.
వాళ్ళకి థ్రెడ్ కౌంట్ కూడా డౌట్ ఫీలింగ్ ఉండే, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, ఏంటిది ఏంటిది అని సమ్ డిఫరెంట్ కూడా చెప్తున్నాము.
ఆహాహా. ఆహా. ఓకే. ఓకే. ఓకే.
ఓకే మ్యామ్, నెక్స్ట్ ఇవి ఇక్కత్ శారీస్ మ్యామ్.
ఓకే.
ఇక్కత్ అంటే డబల్ నేత మ్యామ్.
ఆహా.
అయితే నిన్న ఒకరు మన స్టూడెంట్స్ డాక్యుమెంటరీ చేసుకుంటుంటే వాళ్ళు కూడా మా వివింగ్ యూనిట్ చూపించి ఇక్కత్కి డబల్ ఇక్కత్ డిఫరెన్సియేషన్ అనేది కూడా చూపించాను మ్యామ్.
ఆహా. ఆహా. ఓకే. ఓకే.
ఒకవేళ నాకు ఆ వీడియో వస్తే మీకు పోస్ట్ చేస్తాను మ్యామ్.
నాకు పోస్ట్ చేయనా? నేను కూడా.
మీకు పోస్ట్ చేస్తే ఏంటిదంటే వాళ్ళకి క్లయింట్ మన కస్టమర్స్ కూడా అర్థమవుతుంది.
అవును. అవును.
ఇక్కత్కి డబల్ ఇక్కత్కి డిఫరెన్స్ ఏంటంటే చాలామంది అడిగారు మ్యామ్.
అవును. ఓకే. ఓకే.
ఓకే ma'am, వీటి ప్రైస్ వచ్చి మ్యామ్ 9800 నుంచి 10,500 మ్యామ్.
ఓకే.
మనకు డిస్కౌంట్ పోను 7500 మ్యామ్.
ఆహా.
బేసిక్లీ ఇక్కత్ మాత్రం 7500 బిలో ఉండదు మ్యామ్.
ఆహాహా.
అది సింగిల్ వీవింగ్ మ్యామ్, దానికంటే బిలో ఉంటే.
అది అంటే దానికంటే తక్కువ ఉన్నాయి అన్నీ కూడా మనకి సింగిల్ వీవింగ్, ఇవి double ikat.
Yes ma'am. Double weaving, double ikat మళ్ళీ different ma'am.
Okay. Double, ఆహా, double weaving.
Double ikat అంటే మనకు 30,000 నుంచి స్టార్ట్ మ్యామ్.
Okay. Okay. ఆహాహాహా! ఓకే. ఇది బ్లౌజ్ కదా!
Yes ma'am.
Okay. Okay. బావుంది కాంబినేషన్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బావుంది. ఓకే.
ఇక్కత్ అంటేనే colour combination కదా.
colour కాంబినేషన్స్ అండ్ ఇంకోటి నేను ప్రతి వీడియోలో చెప్పేదే, గద్వాల్లోనూ అండ్ పోచంపల్లిలో వచ్చినన్ని కలర్ కాంబినేషన్స్ ఇంకా దేంట్లో రావు నాన్న. పట్టు శారీస్లో కూడా ఈ కాంబినేషన్స్ చాలా తక్కువ వస్తాయి.
Yes ma'am.
ఓకే, ఇదొకటి.
వీటికి బ్లౌజ్ అనేది నావీ బ్లూ.
ఓకే.
అయితే ఈ మధ్యన ఈ బార్డర్ అనేది జరీ ఉండదు మ్యామ్, దాన్ని పటోలా బార్డర్ అంటారు.
ఇప్పుడు ఈ మధ్యన అందరూ ఇలా అడుగుతున్నారని చెప్పి
ఎక్కువ ఈ మధ్యన బాగా ట్రెండింగ్ నడుస్తుంది, విత్ జరీ వితౌట్ జరీ అనుకుంటా.
అది. ఓకే.
దాని తర్వాత మ్యామ్ ప్లేన్ వచ్చి పళ్ళు బ్లౌజ్ కూడా డిజైన్ మ్యామ్. ఇదైతే ట్రెండింగే కానీ ఇట్లా టూ సైడ్ డిజైన్ వస్తుంది.
ఆహా! ఆహా! ఓకే.
ఇంతకుముందుకేమో గంగా జమున వచ్చేది కదా మ్యామ్, ఇప్పుడేమో అలా కాకుండా
అవునవును. గంగా జమున వచ్చింది. ఆహా! 2 sides same colour, same design. Okay. ఇంతకుముందు పైన ఒక కలర్, కింద ఒక కలర్ వచ్చేది.
దీంట్లో ఒక 7-8 కలర్స్ ఉంటాయి మ్యామ్ మనకు.
ఓకే.
బ్లౌజ్ వచ్చి మనకి ఇలా డిజైన్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తుంది యాక్చువల్గా.
ఆహా! ఓకే. ఓకే. ఆహాహా!
ప్రజెంట్ 2 కలర్స్ ఇవి ప్రజెంట్ ఇక్కడ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
మిగతా కలర్స్ మనం సెండ్ చేద్దాం.
ఓకే. ఈ లోపల వీవింగ్ అవుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి కదా!
ఎస్ మ్యామ్.
హ్మ్.
మీకు
ఇది పోచంపల్లి క్లాతు. నేను ఇందాక చెప్తూ చెప్తూ ఆపేసానండి ఇంట్రొడక్షన్‌లో. ఈ క్లాత్ మీరు కట్టి కట్టి విసుగొచ్చి పడేయాల్సిందే తప్పితే ఇది కలర్ పోవడం కానీ అండ్ చిరగడం కానీ అండ్ ముడతలు రావడం కానీ అనేది ఉండనే ఉండదండి పోచంపల్లి. ఎందుకంటే నేను దగ్గర దగ్గర 3 ఇయర్స్ నుంచి పోచంపల్లిలో వీడియోస్ చేస్తున్నాను. నేను చేసిన వీడియోస్ పోచంపల్లి శారీస్ మీద ఎవరు కూడా చేసి ఉండరండి. అన్ని వీడియోస్ చేశాను. ఎస్పెషల్గా మన మహేష్ దగ్గర అండ్ పోచంపల్లిలో ఇంకొక 2-3 షాప్స్ చేశాను. బట్ శారీస్ మాత్రం చాలా చాలా ఎక్సలెంట్ ఉంటాయి. చూడండి క్లాత్ అండి, మీరు పట్టు శారీస్ కూడా మీకు అంత మన్నిక ఇవ్వవు, బట్ పోచంపల్లి శారీస్ అంత బాగుంటాయి. అండ్ ఇంకోటి అండి, మీరు పట్టు శారీస్తో కంపేర్ చేసుకుంటే మీకు పోచంపల్లి శారీస్ చాలా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే వస్తూ ఉంటాయి.
మ్యామ్
చెప్పు నాన్న, ఏదో చెప్తున్నావు.
అయితే ఏం లేదు మ్యామ్, పోచంపల్లి శారీస్లో మిక్సింగ్ అనేది అయితే ఉండదు మ్యామ్. ఇది మీరు కంచిపురం కానీ గద్వాల కానీ, అంటే గద్వాల్ అని కాదు, కొన్ని ప్లేసెస్ ఉన్నాయి ఈ మధ్యన ఎక్కువ హ్యాండ్లూమ్ కంటే పవర్ లూమ్ అవుతుందని తెలుసు.
నేను చెప్పేది అదే. పవర్ లూమ్ అవుతున్నాయి. నేను కూడా చూశాను నాన్న.
ఇంకోటి హాఫ్ అండ్ హాఫ్ మిక్స్ కూడా ఉంది మ్యామ్.
నేను మా పాప పెళ్ళికి అని చెప్పేసి నేను ధర్మవరం వెళ్ళా.
అది
ధర్మవరం వెళ్ళా. అక్కడ మ్యాక్సిమం నేను యాక్చువల్గా హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి అనుకుని వెళ్ళా, బట్ అన్నీ పవర్ లూమే, పవర్ లూమే అన్నీ కూడా 20,000, 25,000, 30,000 పెట్టినా కూడా పవర్ లూమే దొరుకుతున్నాయి.
మ్యామ్ ఆడ మనకు తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా నమ్మేటట్టు ఉండదు మ్యామ్. ఆడ మెయిన్ ప్రాబ్లం ఆడ.
అవును అవును. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ కదా నాన్న?
ఒకటి మ్యామ్ మీకు ఆల్మోస్ట్ 9,800 నుంచి 10,500 మధ్యన ఇస్తున్నాను.
ఓకే
అంటే మన డిస్కౌంట్ 7,500 నుంచి 8,000 8,500 వరకు ఇలా అనమాట.
ఓకే ఓకే
ఎక్కువ శాతం ఇవి అది సింగిల్ పీసెస్ ఎక్కువ ఉంటాయి మ్యామ్ వీటిలో, ఎందుకంటే బేసిక్ కదా.
ఓకే. అదే ఇవి ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటారు కదా నాన్న, వాళ్ళు తీసేసుకున్న ఒక 5-6 శారీస్ తీసేసుకున్నాక మిగిలినవి మనము సేల్ చేస్తూ ఉంటాం. ఓకే. ఇంకోటి ఏంటంటేనండి, ఇవి కొంచెం ఒక 100, 200, 300 తేడా ఉంటాయి. ఎందుకు అంటారా, డిజైను వీవింగ్ని బట్టి ఉంటాయండి. ఇప్పుడు దీనికి చూడండి, దీనికి డిజైన్ ఎక్కువ వచ్చింది కాబట్టి ఇది కొంచెం ఒక 500 అలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇది చూడండి, ఇది మనకి శారీలో వచ్చే కనుక ఇక్కడ కొంచెం తక్కువ వచ్చింది కాబట్టి ఇది కొంచెం తక్కువ ఉంటుంది. ఒక 500, 1000 డిఫరెన్స్లే ఉంటాయండి, అంతకంటే ఎక్కువ డిఫరెన్సెస్ అయితే ఉండవు.
అండ్ శారీస్ చూసారు కదండి, అసలు ఎంత బాగుంటాయోనండి పోచంపల్లి. మీరు ఎన్నిసార్లన్నా కట్టండి శారీ ఇలాగే ఉంటుంది. ఎందుకంటే నా దగ్గర చాలా చీరలు ఉన్నాయి, పోచంపల్లి పట్టు చీరలు, కాటన్ చీరలు. కాటన్ అయితే ఇంకా నేను ఎంత కడతానో మీకు అందరికీ తెలిసిందే. okay ఓకే ఓకే, ఇది చూడు ఎంత బాగుందో, బ్లాక్ ఎల్లో.
Next ma'am full designs ma'am ఇందులో కూడా.
ఓకే, ప్లెయిన్ వచ్చిందా?
బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ మ్యామ్.
ఓకే ఓకే, అవును అవును.
ఆల్మోస్ట్ ఇక మీకు తెలుసు కదా, ప్లెయినే ఎక్కువ ఉంటుంది. కానీ మన వ్యూయర్స్
అంటే మనకి ఎట్లా అంటే శారీ అంతా ఎక్కువ డిజైన్ వస్తే బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. శారీకి ఎప్పుడైతే కొంచెం ప్లెయిన్ వస్తుందో బ్లౌజ్కి డిజైన్ వస్తుంది.
ఇంకా ఆల్టర్నేటివ్గా ఇక్కడ డిజైన్ అక్కడ ఇక కస్టమర్ కూడా కొంచెం డిఫరెంట్ ఉండాలి కదా, యూనిక్ లాగా.
అంతే అంతే. అవును.
నెక్స్ట్ మ్యామ్ వీటిలో ఇవి ముంగి చెక్స్ అంటే మ్యామ్ పళ్ళు బ్లౌజ్ డిజైన్.
ఆహా
ఇంతకుముందుకు ఏంటంటే సింగిల్ బార్డర్ వచ్చింది, ఇప్పుడు డబల్ బార్డర్ వస్తుంది.
ఆహాహా ఓకే.
మనకు బ్లౌజ్ అనేది డిజైన్ వస్తుంది మ్యామ్, బ్లౌజ్ కానీ పళ్ళు కానీ. ఇది మీకు ఆల్మోస్ట్ ప్రజెంట్ ఈరోజు 4 కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఆహా
క్యాజువల్గా అయితే ఒక 7-8 కలర్స్ ఉంటాయి.
ఓకే. ఇది బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది.
ఎస్ మ్యామ్.
ఓకే, బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చింది ఇందులో.
ఇందులో ప్రజెంట్ 3 కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
సేమ్ అదే దాంట్లో బ్లౌజ్ డిజైన్ వచ్చి ఇలా మ్యామ్. ఇది ఒక డిఫరెంట్ మ్యామ్, అంటే ఇది ఆర్డర్ ఇచ్చి చేయించింది.
ఆహాహా ఆహా అదేలే.
పళ్ళు బ్లౌజ్ కూడా design same as usual sari.
okay Okay.
Sari కూడా మనకు కలర్స్ వేరియేషన్ చేయొచ్చు మ్యామ్, కానీ ఏంటిదంటే కొన్ని మల్టీ పీసెస్ ఇస్తే మాకు కూడా చేయనీకి పాసిబిలిటీ ఉంటుంది అనమాట.
అవును అవును. ఓకే. శారీస్ చాలా మంచి శారీస్ అయితే చూపించాడండి మనకు మహేష్. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్లో ఉన్న శారీస్. మనకేంటంటే ఆఫ్టర్ ఆఫర్ 2000 3000 అలా తగ్గుతుంది ప్రతి శారీ మీద కూడా. సో ఒకవేళ నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ షాప్ని విజిట్ చేసే వాళ్ళు తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. ఎందుకంటే వీడియోలో మనం ప్రతి శారీ కూడా చూపించలేమండి. వీళ్ళ షాప్లో వచ్చేసి మనకి 6000 దగ్గర నుంచి 6500 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గర 30,000 దాకా ఉన్నాయండి శారీస్. పెళ్ళిళ్ళకి వాటికి ఇప్పుడు పోచంపల్లి చీర ఒకటనంటే పట్టు చీరలే కాకుండా పట్టు గద్వాలు ఇలాంటివే కాకుండా పోచంపల్లి కూడా ప్రతి పెళ్ళిలోనూ ఒక్క చీరన్నా ఉండాలనేది అందరూ అనుకుంటున్నారు. సో మన మహేష్ దగ్గర అయితే చాలా తక్కువ ప్రైసెస్లో మంచి కాంబినేషన్స్ ఉంటాయండి. సో తప్పకుండా ఒకసారి అయితే మన టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయండి.